అయోధ్య నగరానికి రాజు దశరథ మహారాజు. ఆయనకు ముగ్గురు భార్యలు, నలుగురు కుమారులు. మూడో భార్య అయిన కైకేయికి ఇచ్చిన మాట కోసం రాముణ్ణి 14 సంవత్సరాలు అరణ్యవాసం పంపిస్తాడు. రాముని మీద ప్రేమతో సీత మరియు లక్ష్మణుడు కూడా అరణ్యవాసం వెళుతారు. తదుపరి జరిగే కడ్డాన్ని మన చిన్నారులు ఇప్పుడు ప్రదర్శించబోతున్నారు. జన సంచారం లేని అరణ్యంలో ఇంత అందమైన మానవుడా? హే ఓ మానవుడా, ఇంత అందాన్ని చూస్తుంటే నువ్వు అరణ్యవాసివిగా లేవే. నీ ముఖకాంతి చూస్తుంటే అర్థమవుతుంది నువ్వు ఒక రాజకుమారుడివని.
ఈ నిర్జీవ వనంలో మీరెవరో మాకు తెలియదు దేవి.
నీ అనుమానం నిజమే. నేను ఒక రాక్షస కన్యను. మీరెవరో తెలియజేయండి ప్రభు.
రఘువంశ శిరోమణి అయోధ్య రాజు అయిన దశరథ మహారాజు కుమారుడిని అయిన రాముడిని నేను.
రామ్, వాహ్, ఎంత అందమైన పేరు, అంతకు మించి అందమైన రూపము. మీరు నాకు మానవులలో సర్వశ్రేష్ఠుడు వలె కనిపిస్తున్నారు.
అవునా? మీరు మీ గురించి తెలియజేయండి.
మీరు ఏ విధంగా మానవులలో శ్రేష్ఠులో అలాగే నేను రాక్షసులలో శ్రేష్ఠుడైన లంకా నగరాధీశుడైన రావణాసురుని చెల్లెల్ని.
అయితే మీరు రాక్షస జాతి స్త్రీ అయి నుండి మానవ స్త్రీ రూపం ఎందుకు దాల్చారు?
మీకోసమే ప్రభు. నేను ఎప్పుడైతే మిమ్మల్ని చూశానో అప్పుడే మిమ్మల్ని ఇష్టపడ్డాను. నేను ఇప్పుడు మీ దగ్గరికి వివాహ ప్రస్తావన తీసుకువచ్చాను.
అమ్మ, నేను లీలావతిని. ఈమె నా భార్య, పేరు సీత, జనక మహారాజు గారి కుమార్తె.
అచ్చం మీలాగే ఉన్న వీరు ఎవరు?
ఇతను నా సోదరుడు లక్ష్మణుడు.
సరే, మంచిది. మీతో కాకపోయినా ఇతడిని అయినా వివాహం చేసుకుంటాను.
అమ్మా, మీరు నాకు ఆజ్ఞ ఇవ్వండి. ఈ రాక్షసు వీక్షణ హతమారుస్తాను. అలాగే సోదర, కానీ
మీరు నన్ను ఏమీ చేయలేరు. హ. లక్ష్మణుడు వెళ్ళి ముక్కు చెవులు కోస్తాడు. హా, మీరు నన్ను ఏం చేశారు? మీరు రాక్షసుల కోపానికి గురవుతారు. నేను మా అన్నని తీసుకుని వస్తాను. నువ్వు నా సొంతం కావలసిందే. నేను దీనికి ప్రతీకారం తప్పక తీర్చుకుంటాను. అన్నా, అన్నా, రావణ! రాముడు, సీత మరియు లక్ష్మణుడు పంచవటిలో ఎంతో సంతోషంగా జీవిస్తున్నారు. ఆ సమయంలో అక్కడికి ఒక బంగారు మాయలేడు వస్తుంది.
ఈ అడవిలో ఇంత అందమైన బంగారు లేడి, ఇది నిజమా లేక కల్లా స్వామి?
సీత, నీవు చూసింది నిజమే, అది కల కాదు.
స్వామి, నాదొక కోరిక. ఈ బంగారు లేడిని నాకు కానుకగా ఇవ్వగలరా?
అలాగే. ఈ బంగారు లేడి ప్రాణాలతో కావాలా లేక నిర్జీవమైన సరిపోతుందా?
ఇంత విచిత్రమైనది, అందమైనది ఎప్పుడూ చూడనిది స్వామి. ఇది ప్రాణాలతో దొరికితే అయోధ్యకు తీసుకువెళ్తాను. అయోధ్యలో ఒక క్రీడామృగంగా చూసుకుంటాను. ఒకవేళ అది మరణించింది అయితే రాజభవనంలో అందమైన వస్తువుగా ఉంటుంది స్వామి.
దేవి, నీ కోరిక తప్పక తీరుస్తాను. ఓ లక్ష్మణ, ఇటురా. నీవు నీ బుద్ధి, వివేకము, సమయస్ఫూర్తితో సీతకు రక్షణగా ఉండు. నేను వెళ్ళి ఆ లేడిని తీసుకొని వస్తాను. హా సీత, హా సీత, హా లక్ష్మణ.
లక్ష్మణ, లక్ష్మణ, మీ అన్నగారికి ఏదో ఆపద వచ్చినట్టుగా ఉంది. నీవు వెంటనే వెళ్ళి ఏం జరిగిందో చూడు. వెళ్ళు లక్ష్మణ, వెళ్ళు.
వదిన, ఇది రాక్షసుల మాయ. మా అన్నగారికి ఏ అపాయమును కలగదు.
నా పతి ఇంత ఆపదలో ఉంటే నువ్వు ఇంత నిశ్చలంగా ఎలా ఉండగలుగుతున్నావు? వెళ్ళు లక్ష్మణ, వెళ్ళు.
నేను మా అన్నగారి ఆజ్ఞను తప్పక పాటించాలి. మీ రక్షణ చూడమని అన్నగారి ఆజ్ఞ.
కాదు కాదు లక్ష్మణ, నీవు వెంటనే వెళ్ళి మీ అన్నగారికి సహాయం చేయి. ఇది నా ఆజ్ఞ.
సరే వదిన గారు, మీరు చెప్పినట్లే వెళ్తాను. నేను మీ రక్షణ కోసం లక్ష్మణ రేఖ గీస్తాను. నువ్వు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ గీత దాటి రాకండి.
లక్ష్మణుడు లక్ష్మణ రేఖ గీస్తాడు.
మాతా భిక్షాం దేవి, మాతా భిక్షాం దేవి.
మీరు అలా కూర్చోండి ఋషివర్య, నేను వెళ్ళి భిక్ష తీసుకువస్తాను.
సీతామాత పండ్లు తీసుకొని వస్తుంది.
ఋషివర్య, మీరు వచ్చి భిక్షను స్వీకరించండి.
ఋషులు ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చి భిక్ష సమర్పించాలి. ఇంతటి జ్ఞానం కూడా నీకు తెలియదా? నేను నిన్ను శపిస్తున్నాను.
శపించడానికి నీళ్లు తీసుకుంటాడు.
వద్దు వద్దు, నన్ను క్షమించండి ఋషివర్య, నేనే అక్కడికి వచ్చి భిక్ష సమర్పిస్తాను.
సీత గీత దాటుతుంది. రావణాసురుడు సీతను తీసుకొని వెళతాడు.
రామా, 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 రామా!
రామా, రామా! రావణుడు సీతను తీసుకొని లంకా నగరానికి వెళతారు. లేడి కోసం వెళ్లిన రామలక్ష్మణులు పర్ణశాలకు తిరిగి వస్తారు. సీత, సీత! కానీ అక్కడ పర్ణశాలలో సీత కనిపించలేదు. అప్పుడు రాముడు, లక్ష్మణుడు వానర సైన్యం సహాయంతో లంకా నగరానికి బయలుదేరుతారు. లంకలో రావణుడు కూడా రామునితో యుద్ధంతో తలపడడానికి సన్నద్ధమవుతూ ఉంటాడు.
నేను రావణ బ్రహ్మను, నాకెవరు సాటి లేరు. సోదరా, రాముడు చాలా గొప్పవాడు. రాముడి శక్తి ముందు మీ శక్తి చాలా చిన్నది. నా మాట విని రాముడికి క్షమాపణ చెప్పి సీతను రాముడికి అప్పగించండి. అదే మనందరికి మంచిది. నీవు నా సోదరుడు అయితే నా పక్షం వహించు, లేదా ఆ రాముడి దగ్గరికి వెళ్ళు. వెళ్ళు.
విభీషణుడు రాముడి పక్షం వహిస్తాడు. యుద్ధం మొదలవుతుంది. లక్ష్మణుడు మరియు మేఘనాథుడి మధ్య యుద్ధం జరుగుతుంది. మేఘనాథుడు వేసిన బాణం వలన లక్ష్మణుడు స్పృహ కోల్పోతాడు.
అన్నా, అన్నా, లక్ష్మణ, లక్ష్మణ, ఏమైంది? హనుమ, హనుమ, ఇటురా. లక్ష్మణ, లక్ష్మణ, ఏమైంది స్వామి? లక్ష్మణుడు స్పృహ కోల్పోయాడు. నువ్వు వెంటనే వెళ్ళి ఔషధ పర్వతం తీసుకునిరా. అలాగే స్వామి.
హనుమంతుడు తెచ్చిన పర్వతంలోని సంజీవని మొక్కతో లక్ష్మణుడు స్పృహ నుంచి బయటకు వస్తాడు. తదుపరి రాముడికి మరియు రావణాసురుడికి మధ్య భీకరమైన యుద్ధం మొదలవుతుంది.
ఇక రాముడు రావణుడు ఈ రోజే తేల్చుకుందాం. నీకు చివరి అవకాశం ఇస్తున్న రావణ, సీతను అప్పగించి నీ ప్రాణాలను కాపాడుకో. నీవు మానవ మాత్రుడివి. ఈ దశకంఠుణ్ణి నువ్వు ఏం చేయలేవు.
రాముడికి మరియు రావణాసురుడికి మధ్య జరిగిన యుద్ధంలో రాముడు వేసిన బాణం వలన రావణాసురుడు హతమవుతాడు. ఇంతటితో రామాయణం ముగిసింది.